మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తారు దయానంద్ గారు ఆశలతో నెరవేర్తారు అని చెప్పేసి అని మీరు చెప్పడం చాలా సంతోషకరంగా ఉంది ఈరోజు మఠ రాఘమయ్య దయానంద్ గారికి ముఖ్య అనుచరుడైన అర్జునరావు గారు వారి మీకు ఎన్ని వార్డ్ మెంబర్లు ఎన్నున్నారు వాటి వివరాలు కొంచెం ఎర్రబెనపల్లి గ్రామ పంచాయతీకి వచ్చేసి ఓటర్స్ మొత్తం కూడా ఇరవై మూడు అండి ఇరవై మూడు వందల్లో కూడా ఔటర్స్ ఒక మూడు వందలు ఉంటారు అంటే స్టడీ పరంగా పిల్లలు బయట రెండు వేలు దగ్గర దగ్గర ఉంది వచ్చేసి పది వార్డులు ఉన్నాయండి పది పదివాళ్ళు కూడా ఓసీకి మూడు నాలుగు దాకా ఓసీకి వచ్చినాయి ఆరేమో ఎస్సీకి వచ్చింది వచ్చేసి మేము ఏం చేసాం అంటే తారుమారు వల్ల అంటే ఓసీ అభ్యర్థుల్లో కూడా ఎస్సీకి వచ్చింది ఎస్సీ అభ్యర్థులు ఉన్న కూడా ఓసీకి వచ్చింది రిజర్వేషన్ ప్రకారం మరి ఎగ్ వెళ్ళిందో తెలీదు ఆ రిజర్వేషన్ ప్రకారం పోతే ఇక ఇక్కడ వేసినా అక్కడ వేసినా ఏ సామాజిక సమాజం వరకు ఏంభావాలు తెప్పని మేము అందరం కూడా ఎస్సీలకి ఇవ్వడం జరిగింది ఒక సర్పంచ్ అభ్యర్థి మాత్రమే జనరల్ మిగతా అన్ని కూడా జనరల్ స్థానాలకు కూడా వర్సీగా కేటాయించం ఎందుకంటే సామాజిక వర్గం ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళ ప్రభుత్వ బలమే నాకు ఎక్కువగా నాకు వాళ్ళే అండ నేనే వాళ్ళకి అండ ఆ ఉద్దేశంతో అందరికీ ఎస్సీలే పది మంది వార్డు సభ్యులు కూడా ఒక సర్పంచ్గా నేను ఒక్కడే ఉన్నా ఓసీగా అందుకని నా పది మంది వార్డు సభ్యుల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి నన్ను కూడా విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ ఎరమపల్లి గ్రామ ప్రజాకరణకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను